అమర్ రాజా సంస్థల ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. నేను గడిచిన 20-23 సంవత్సరాలుగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్న కారణంగా అమర్ రాజా సంస్థల దాతృత్వం గురించి, వారి సేవా కార్యక్రమాల గురించి నాకు బాగా తెలుసని అనుకునేవాడిని. కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇనాగ్రేట్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ సంస్థల నుంచి గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ సమాజానికి అందించినటువంటి సేవల్ని చూసిన తరువాత నేను ఈ అమర్ రాజా గ్రూప్ సంస్థలకి సెల్యూట్ చేయదలుచుకున్నాను. వర్షం నీరు తప్ప వేరే ఆధారం లేనటువంటి ఈ ప్రాంతానికి వర్షపు నీటిని ఒడిసి పట్టి చుక్క చుక్కని సేద్యం కోసం వాడడం కోసం, చెక్ డ్యాములు కట్టడం కోసం కానీ, రైతులకి అనేక రూపాల్లో సేవలు అందించడంలో కానీ, పారిశ్రామికంగా అభివృద్ధి చేసి వేల కుటుంబాలకి ప్రత్యక్షంగా ఉపాధి కల్పించడంలో కానీ, కొన్ని వందల మంది ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవడంలో కానీ, వారు పుట్టి పెరిగినటువంటి గ్రామాలలో సకల సౌకర్యాలని ఏర్పాటు చేయడంలో కానీ, ఈ వ్యవస్థని సమూలంగా మార్చగలిగినటువంటి వ్యవస్థ చదువుని తెలుసుకుని వారి అభివృద్ధికి కూడా కారణం చదువుని తెలిసి ఆ మూలాన్ని నా చుట్టూ ఉన్నటువంటి సమాజానికి ఇవ్వాలని విద్యా సంస్థలు నెలకొల్పడంలో కానీ, వీటన్నిటి రూపంలో 218 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు వాళ్ళు సిఎస్ఆర్ కింద సమాజం కోసం ఖర్చు పెట్టారనే విషయం తెలుసుకుని నిజంగా నేను ఈరోజు చెప్తున్నాను, అతిశయోక్తి కాదు. నెక్స్ట్ పద్మశ్రీలలో ఈ కుటుంబం ఉండాలని కోరుకుంటున్నా.